సార్వత్రిక ఎన్నికల అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. నిన్న విజయసాయిరెడ్డి ఇచ్చిన దెబ్బతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలిందని చెప్పాలి. ఒక రకంగా చెప్పుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోశాలు కదిలిపోయినాయి అనే మాట అంటారు చూసారా, అది నిజంగా క్షేత్రస్థాయిలో అది ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాయిరెడ్డి అనే వ్యక్తి పెట్టని కోట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకి ఎవరైనా రావాలంటే ముందు సాయిరెడ్డిని దాటుకొని రావాలి, సాయిరెడ్డి ఎక్స్ వేదికగా ఆయన చేసే కామెంట్లు దాటుకొని రావాలి. నిజంగా ఎవరైనా ఏ ఏ అంశంతో అయినా వస్తున్నారు అంటే అక్కడ ముందు సాయిరెడ్డిని దాటుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళాలి అనే భావన మొన్నటి వరకు ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పరిస్థితి లేదనే కనిపిస్తుంది. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన వారి లిస్ట్ ఒకసారి చూసుకుందాం. మాజీ మంత్రి Avanthi Srinivas, Grandhi Srinivas, ex I A S officer Imtiaz, senior నాయకురాలు Vasireddy Padma, Sidda రాఘవరావు, Vasantha Krishnaprasad, Velagapudi Varaprasad ex M P Tirupati, Beda Mastanrao ex Rajya Sabha member, Mopidevi ex Rajya Sabha member, R Krishnaiah ex Rajya Sabha member, రీసెంట్గా విజయసాయిరెడ్డి. సో ఇలా ఈ లిస్టు చూసుకున్నట్లయితే దీనిలో ఉన్న నేతలంతా చాలా కీలకమైన నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. కానీ వీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన సందర్భం, వీడిన వీడడానికి చెప్పిన కారణాలన్నీ చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి వైపు ఆయన చూపిస్తున్న ధోరణి వైపు, దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఏర్పడిన కోటరీ గురించి వీళ్ళంతా చెప్పుకుంటూ వస్తున్నారు. దీనికంటే ముందు సార్వత్రిక ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డిని వీడిన వీడిన వారి లిస్టు చూసుకున్నట్లయితే మాజీ మంత్రి Dokka Manikyavara Prasad, senior B C leader Janga Krishnamurthy, Makkina Mallikarjun, Narasaraopet M P Lavu Srikrishnadevarayalu, Vemireddy కుటుంబం, దాంతోపాటు కోటంరెడ్డి కుటుంబం, ఇలా చాలా కీలకమైన నేతలు ఇప్పుడు వీరంతా tdp లో మంచి పొజిషన్లో ఉన్నారు. వీరందరినీ జగన్ కావాలని పక్కన పెట్టారు. ఇంకో రకంగా వారికి వ్యక్తిగతంగా రాజకీయ జీవితాలకు కూడా అది మంచి చేయడమే అయింది. ఎందుకంటే వారు వైసీపీని వీడిన తర్వాత వీరందరూ ఇప్పుడు మంచి మంచి డిజిగ్నేషన్స్లో ఉన్నారని చెప్పుకోవాలి. కానీ ఇలా వరుస పెట్టిన లీడర్లు పార్టీని వీడుతున్న వేళ సోషల్ మీడియా మాత్రం ఒకే ఒకటి అంటుంది, మాకు at the end of the day Jaganmohan Reddy permanent, Y S R Congress party కార్యకర్తలు మాత్రమే పర్మనెంట్. మధ్యలో ఇలాంటి ఎక్స్ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు వీరెవ్వరూ మాకు లెక్కలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకొక వ్యక్తిని తయారు చేయగలడు, లేదంటే సామాన్య కార్యకర్తను తీసుకువెళ్ళి ఒక ఎమ్మెల్యేని చేయగలడు. అంత క్యాపబిలిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. దాన్ని గతంలోనే చేసి చూపించాం. సో ఎవరు పోయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి నష్టం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే స్పష్టమైన సంకేతాలు అందుతూ ఉన్నాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం అనే అంశాన్ని tdp మాత్రం వేరే కోణంలో చూస్తుంది. ఇది జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి కలిసి ఆడుతున్న డ్రామాగా tdp అభివర్ణిస్తూ ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెండు వర్గాలు, లైక్ Sajjala Ramakrishna Reddy వర్గం లేదంటే విజయసాయిరెడ్డి వర్గం, వీరిద్దరి నుంచి విభిన్న వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి జగన్ లండన్ నుంచి వచ్చిన తర్వాత దీనిపైన ఎలా స్పందిస్తారనేది చూస్తుండాలి.